ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఇట్రా.
ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన
I request Reverend Isaac to pray.
Loving Heavenly Father, in the name of our Lord Jesus Christ, we praise you, we worship you, honor you, Lord. You are the creator of heavens and earth. Thank you so much, Lord, for your grace and mercy. You are stand by your grace, Lord. Thank you that you have called this precious man of God, Reverend Solomon Raju. In the name of Jesus, Lord, thank you that you have given us wonderful opportunity to participate in this program, dedicating this service, Lord. Lord, thank you that you have helped us so much, Lord. You are our provider, Lord. As we dedicate, we praise you, thank you, Lord. May your anointing on this temple and on those who are gathered in this temple, Lord, your children, in the name of Jesus, we praise you, worship you. In Jesus' name I pray, Amen.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనులు సాల్మన్ రాజయ్య గారి ద్వారా దేవుడు ప్రతిష్ఠించి స్థాపించుకున్న ఈ సిలువ చాటు ప్రార్థనా మందిరం ఈ సంఘ ప్రజల క్షేమాభివృద్ధి కొరకు, సర్వోన్నతుడైన దేవుని నామ, మహాదేవుడైన యెహోవా నామ ఘనత కొరకు, యేసుక్రీస్తు రక్షణ సువార్త బహు బలముగా ఈ ప్రాంతంలో ప్రబలునట్లు, ఆయన ప్రజల క్షేమాభివృద్ధి కొరకు, ఆయన జనుల స్వస్థత కొరకు, రక్షణ కొరకు, కుటుంబాల ఆశీర్వాదం కొరకై తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో సిలువ చాటున ప్రార్థనా మందిరాన్ని ప్రతిష్ఠ చేయుచున్నాము. సమస్త ఘనత మహిమ ప్రభావములు యుగయుగములకు దేవదేవునికే కలుగునుగాక.
సల్మన్ రాజు గారు, పాస్టర్ గారు ముందుకు రండి. పాస్టర్ గారు ముందుకు రండి. రాజు గారు పక్కన ఉండండి. రైట్. అది యోహాను ఏడి?
అక్కడే ఉన్నాడు.
ప్రభునందు ప్రియులారా, దేవుడిచ్చిన అభిషేకాన్ని బట్టి, దేవుడిచ్చిన మహాధన్యతను బట్టి సాల్మన్ రాజయ్య గారి ద్వారా స్థాపించుకున్న సిలువ చాటున ప్రార్థనా మందిరమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున దేవుని నామ ఘనత కొరకు, ప్రజల రక్షణార్థమై, అనేక జనుల ప్రార్థనార్థమై, ప్రార్థన కొరకై ప్రతిష్ఠిస్తున్నాను. ఆమేన్. మందిరములోకి రారండి. మందిరములోకి రారండి పాట.
హల్లెలూయా. సేవకుల వారు పైకి వెళ్ళండి. వరప్రసాద్ గారు పైకి వెళ్ళండి. పాస్టర్లే, ఓన్లీ పాస్టర్లు. రాగలిగిన వారందరూ లోపలికి రావలసిందిగా నూతన మందిరంలోనికి ఆహ్వానిస్తున్నాం. నూతన ఆలయంలోనికి, నూతన మందిరంలోనికి రావలసిన వారందరూ రావలసిందిగా మనవి చేస్తున్నాం.
దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి 84వ కీర్తన, 84వ కీర్తన మనం చదువుకుందాం. మరి సహవాసంలో దైవజనుడిగా రోహన్తో పాటు కలిసి దేవుని సేవ ఇస్తున్నటువంటి బ్రదర్ జగన్ ఉన్నారు. ఆయన 84వ కీర్తన 1వ వచనం ధ్యానం చేయగా 2వ వచనాన్ని మనం కలిసి చెప్తాం. 84వ కీర్తన.
అందరం కూడా వాక్యం చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు!
యెహోవా మందిరాలయమును చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవి.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను.
ఈ మందిరమునందు నివసించు వారు ధన్యులు.
వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
వారు పాతాళములో పడి వెళ్ళుచు దాన్ని నిలవయముగా చేయుదురు. తొలకరి వాన దాన్ని దీవెనలతో కప్పును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు దేవా చెవియొగ్గుము.
దేవా, మా కేడెమా, దృష్టించుము, నీవు అభిషేకించిన వారి ముఖమును లక్షింపుము.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినములు గడుపుట కంటే శ్రేష్టము. భక్తిహీనులుగా నివసించుట కంటే నా దేవుని మందిరపు ద్వారముల నుండుట నాకు ఇష్టము.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
సైన్యములకు యెహోవా యందు నమ్మికయుంచువారు ధన్యులు. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. ఓకే రండి. మరొకసారి దేవునికి స్తోత్రం కలుగును గాక. సిలువ చాటు ప్రార్థనా మందిరం నుంచి దేవదేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మమ్మల్ని బహుమిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియమైన పరలోకపు తండ్రి, నువ్వు ఎంత మంచి దేవుడవు తండ్రి. నువ్వు మహోన్నతుడు అయిన దేవుడవు నాయన. కెరూబులు సెరాపుల చేత యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానముల చేత కొనియాడబడుతున్న మా దేవా యెహోవా, ఈ సిలువ చాటు ప్రార్థనా మందిరమును బహుమానముగా నీ దాసునికి అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థనా మందిర నిర్మాణం వెనుకున్న ప్రయాసలు వెరుగుదువు నాయన. కానీ మీరు సెలవిచ్చితిరి, క్రీస్తునందు మీ ప్రయాసము వ్యర్థము కాదు అన్నావయ్యా. ఈ మందిర ఈ స్థలము కొనిన నాటి నుంచి ఈ మందిర నిర్మాణములోను ఈ ప్రతిష్ఠ దినము వరకు ఎవరైతే ప్రత్యక్షంగా, పరోక్షంగా, ప్రార్థనాపూర్వకంగా, ఆర్థిక పూర్వకంగా, శ్రమపూర్వకంగా సహాయం చేసిన దాసుడు బలపరిచి ఉన్నారు, వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. ఈ మందిర విషయంలో ఏ రకమైన కొరత లేకుండా సకల సమయాలలో సకల విషయాలలో మీరు సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అనుక్షణము ప్రభా మీరు సెలవిచ్చారు, నా మందిరము అనేక జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుందన్నావు ప్రభా. అంతేకాదు నాయన, నా ప్రార్థనా మందిరములో వారిని నేను ఆనందింపజేయుదును అన్నావు నాయన.
అనేకులు మా ప్రభా తండ్రి మీరు ఆకర్షిస్తే తప్ప ఎవరు ఇక్కడికి రాలేరు కదా నాయన. మీరు ఇక్కడ సింహాసనమందు ఆసీనులై ఉండి ఇక్కడ దైవ సన్నిధి అనుక్షణము ప్రజలు అనుభవిస్తూ తండోపతండాలుగా ప్రజలు రావాలి. మందిరము చాలనంత ప్రజలతో ఈ యొక్క మందిరము నింపబడాలి ప్రభా. మునుపటి కంటే అధికమైన మహిమ ఇక్కడ నివసించాలి ప్రభా. అనేక ఆత్మలు రక్షించబడాలి, ఉన్నవారు స్థిరపరచబడాలి, అన్యజనులు ఆకర్షించబడాలి, మహిమ కార్యాలు జరగాలి, రక్షణ కార్యాలు జరగాలి, స్వస్థతలు జరగాలి, సూచక్రియలు జరగాలి, బాప్తిసాలు ప్రజల జరగాలి ప్రభా. యవనస్తులు లేవనెత్తబడాలి ప్రభా, అన్యజనులు స్వస్థత నొందాలి ప్రభా. అలాగే దాసుడు సాల్మన్ గారిని, రోహన్ని, వారి యొక్క అనుచర బృందాన్ని, వారి సహచర బృందాన్ని, తోటి సేవకులందరినీ కూడా, జగన్ లాంటి వాళ్ళను ఇంకా అనేకులను లేవనెత్తి బహుబలంగా వాడుకోండి ప్రభా. ఈరోజు ఎంతో ఘనమైన రీతిలో కార్యక్రమాన్ని జరిగించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ బిడ్డలందరికీ శుభములు పలుకుతూ యెహోవా ఆశీర్వాదం మీ మీద ఉండును గాక. యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ స్తుతియాగాన్ని, ఈ ప్రతిష్ట కార్యక్రమాన్ని సమర్పిస్తూ ప్రభువుకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నీ రాకడ వరకు నిలిచే మందిరముగా, మహిమలో ఎత్తబడే సంఘముగా ఈ సంఘాన్ని సిలువు చాటు ప్రార్థనా మందిరాన్ని వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మొదటి దినం పరలోక ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరబడును గాక. మా ఆహారం మాకు దయచేయము. మా అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలో తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీకు వందనాలు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని శాశ్వతమైన ప్రేమ, గొర్రెల గొప్ప కాపరి మన రక్షకుడైన యేసు ప్రభు కృప కటాక్షము, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, ఆదరణ, అభిషేకము సిలువచాటు ప్రార్థనా మందిరమునకు, దైవజనులు సాల్మనయ్య గారికి, వారి యొక్క బృందమునకు, విశ్వాసులందరికీ, ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రతిష్ట మహోత్సవానికి వచ్చిన ప్రతి వారికి పరిశుద్ధాత్ముడు తోడే వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.
అయ్యా, యవనస్తులు అందరూ కూడా.
సేవకులు ఒక ఫోటో దిగండి.